శ్రీ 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 అయ్యప్ప స్వామి అంబలం పూజ కడప నగరంలోని ఊటుకూరు గ్రామం నందు గురువారం రాత్రి బిఎంఆర్ కన్వెన్షన్ కళ్యాణ మండపంలో అయ్యప్ప స్వామి అంబలం పూజను నియమనిష్టలతో ఘనంగా నిర్వహించారు. భక్తులు గురుస్వామి బివి రమణారెడ్డి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అయ్యప్ప స్వామి భక్తి గీతాలను ఆలపిస్తూ భజనలు చేశారు. అరటి దుప్పలతో ఏర్పాటు చేసిన గుడిమెట్లను ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అంతేకాక లక్ష్మీ నరసింహస్వామి అవతారం భక్తులకు ప్రత్యేకంగా ఆకర్షించడం విశేషం. చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు అయ్యప్ప స్వామి మాలలు ధరించిన భక్తులు పెద్ద ఎత్తున పడి పూజలో పాల్గొని స్వామివారికి 3 గంటల సేపు పూజలు చేయడం జరిగింది. అందులో భాగంగా గురుస్వామి గజ్జల శ్రీను ఆర్కెస్ట్రా బృందంతో భక్తి పాటలతో భజనలు చేశారు. అనంతరం గురుస్వాములు పివి రమణారెడ్డి, రెడ్డప్పరెడ్డి శ్రీ శ్రీ అయ్యప్ప స్వామి అంబలం పూజా కార్యక్రమానికి వందల మంది భక్తులు విచ్చేసి భక్తి గీతాలతో భజన చేయడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే గ్రామ ప్రజలు, చుట్టుప్రక్కల ప్రజలు ఇక్కడికి రావడం, స్వామివారి పడి పూజ, గణపతి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుస్వాములు, కన్యస్వాములు పెద్ద ఎత్తున పాల్గొని 3 గంటల సేపు భక్తి గీతాలతో భజనలు చేయడం జరిగింది.
పాండురంగా మీరు కూడా అంటారమ్మా, మళ్ళీ మార్పు రావద్దు, మీరు గట్టిగా అనండి. రెడీయా? రంగా పాండురంగా రంగా పాండురంగా అందరి చేతులు ఎత్తండి. రంగా రంగా అభిషేక ప్రియనే దానికి ఇగో ఈ బోర్డ దాటిపోతానక మీరు ధ్వజస్తంభం దాటి ముందర పోతుందని చెప్పాను నేను. ముందుకు ఎందుకు వెళ్ళిపోయారు? స్కూల్లో వెనక బెంచీలు ఎవరు కూర్చున్నారు చెప్పండి? స్కూల్లో వెనక బెంచీలు ఎవరు కూర్చుంటారు? భజనల ముందు కూర్చున్నారు కూడా అంతే. కూర్చున్నానా? మరి అయ్యప్ప స్వామి అభిషేకాలు ఇద్దరు అన్నయ్యలు బాగా వచ్చారు. మరి ఇప్పుడు ఎవరు రావాలి? అమ్మ నాన్న, అమ్మ నాన్న రావాలిగా. అయ్యప్ప తర్వాత చీఫ్ గెస్ట్ లాస్ట్కి వస్తారు, ముందు రారు, మీటింగ్ అయిపోయేటప్పుడు వస్తారు. కాబట్టి అయ్యప్ప స్వామి అమ్మని ఎవరు చెప్పాలి? తక్కువ. అమ్మ నాన్న ఎవరు? శివుడు. పోయినసారి కూడా చెప్పాను పార్వతి కాదని చెప్పాను, మళ్ళీ పార్వతి అంటున్నారు. అప్పుడప్పుడు పిలవాలి నన్ను, మరి సంవత్సరానికి ఒకసారి పిలిచి ఉంటుంది మరి. ఓకేనా? శివుడు విష్ణుమూర్తి, అవునా? ఇది పరమశివుడు బ్యాచ్, పేర్లు మారినాయి ఇప్పుడు. గట్టి కొట్టండి క్లాస్ మీరు. అయ్యో నువ్వు కొడతావే అంటే మీరు ఇక్కడ లేనట్టు ధ్యాస. సంతోషం. ఇప్పుడు అమ్మ నాన్న అంటే పూజ చేసే స్వామికి ఇబ్బంది అవుతుంది అక్కడ. వారే వచ్చి చెప్పారు, తెరవాలే. ఏ ఎర్ర టోపీ స్వామి, ఏ ఎర్ర కేపు.
ఎందుకంటే టైం ఎక్కువైతుంది, ప్రతి స్వామి బాధపడతాడు, టయానికి భిక్ష చేయాలి. దయించి ఎవరు ఏమనుకోవద్దు. నువ్వు ఇద్దరంటే వాళ్ళు తిరుగుతారు అనుకుంటారు స్వామి. వద్దు స్వామి, వద్దు
స్వామి రెండు పాటలు పాడి మాట్లాడు స్వామి.
ప్లీజ్.
ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చాడు స్వాములు, ఇంతవరకు మనం పెట్టలేదు, బయట నుంచి వచ్చాడు స్వామి.
కోసం అందరూ కూడా
అందరూ పాడాలంటారు కదా స్వామి.
పూజ దగ్గర స్వామి శరణం ఏమనుకోదు స్వామి.
ఓం ఆచమ్యం
గీతాలు.
ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్యం ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్యం ఓం కేశవాయ మూడు. ఓం కేశవాయ స్వహ, ఓం నారాయణాయ స్వహ, ఓం మాధవాయ స్వహ, ఓం గోవిందాయ నమః. ఓం ఆచమ్యం.
నాగరాజవే హర నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ జబలో సీతారామచంద్ర ప్రభుకే రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయిరామ్ మహారాజ్ కి జై. బలో దుర్గా భవానికి జై. స్వామి.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మర్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం వేగో దేవస్య దేవయో ఘోర ప్రచోదయత్వమపజ్యోతిరసం బ్రహ్మస్వరూపస్వరో. ఓం అయోపచైవాసే పరమేశ్వరి శబ్దం శుభాక్షోభనమూర్తే ఆద్యే బ్రాహ్మణే ద్వితీయే పరమార్థే వేదవరాహ కల్పే వైభాజితే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యే మేరో పర్వతే శ్రీశైలక్షే దక్షిణదిగ్భాగే కృష్ణ గోదావరి మధ్యప్రదేశ దక్షిణనివాస గుహే చాంద్రమానస శుభవసనామ సంవత్సరే దక్షిణాయన శరదృతువే ఆర్ఘజనమాస శుక్లపక్షే గురువారస శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవాంగణ విశిష్టార్థం శ్రీమాన్ గోత్ర కోశ ధన్యవాదాల గోత్ర కోశ వెంకటరమణారెడ్డి నామధేశ ధర్మపత్ని సమేత విజయలక్ష్మీ నామ్నః కామాంజలమనామధేశ సకుటుంబార్థ అక్షయద్వార పరమేశ్వరేశార్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధన్యేశ. హరి ఓం. ఓం స్వామి శరణమయ్యప్ప. చెప్పండి సార్, మీరు తిప్పేటప్పుడు సార్ పట్టుకోండి
ఐదు పెట్టి అంతే. చూసుకో గ్లాస్
దగ్గర కొద్దిగా అది ఎట్లన్నా పర్వాలేదు, మీరు అటు చేతిలో మాట్లాడుతుంది. నేను మాట్లాడతాను, నేను ఎట్లా కొంచెం అట్లా చేస్తాను.
గట్టి పిలవాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ.
గోవిందా.
అబ్బా పర్లేదు స్వామి, 5 కొండలు పోయింది, ఇంకా 2 కొండలు బ్యాలెన్స్. గట్టి పిలవాలి. రెడీయా అమ్మా? రెడీయా? మీరంతా కూడా పిలుద్దామా? రెడీయా? మీరు రెడీ? మీరు రెడీ ఉండి బయట పిలవాలి కదా. ఎటు చూస్తున్నారు మీరు? రెడీయా? ఏడుకొండలవాడ వెంకటరమణ, ఏడు కొండల వెంకటేశ్వర నిన్ను చూడాలని ఉంది, నీ గుడికి రావాలని ఉంది. ముక్కుతమ్మ మందు నీవు ఉద్భవించినాడవయ్యా, వందనాలు వందనాలయ్యా, నరసింహస్వామి వరాలిచ్చే దేవుడవయ్యా. ఎదిగి రావాలి. వందనాలు వందనాలయ్యా, నరసింహస్వామి వరాలిచ్చే దేవుడవయ్యా.
అయ్యప్ప మోహిని బాల అయ్యప్ప మోహన అయ్యప్ప నీ అయ్యప్ప నిన్నే కోరి అయ్యప్ప నిమాల వేసి అయ్యప్ప నీ దీక్ష చేసి అయ్యప్ప 40 దినములు అయ్యప్ప వస్తామమ్మ అయ్యప్ప నీ కొండకమ్మ అయ్యప్ప రాళ్ళల్లోన అయ్యప్ప ముళ్ళల్లోన అయ్యప్ప కొండల్లోన అయ్యప్ప కోనల్లోన అయ్యప్ప కాలినడకన అయ్యప్ప వస్తున్నమమ్మ అయ్యప్ప రక్షించమ్మ అయ్యప్ప మా తల్లిదండ్రుల అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప మా భాగ్య బిడ్డల అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప మా అన్నదమ్ముల అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప మా అక్క చెల్లెల అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప మా బంధుమిత్రుల అయ్యప్ప చల్లగా చూడు అయ్యప్ప మా పాడి పంటల అయ్యప్ప మజ్జగ చూడు అయ్యప్ప మా రాకపోకల అయ్యప్ప కాపాడప్ప అయ్యప్ప కరుణించప్ప. ఆ ఒంటి మిట్ట కోవెలలో శ్రీరామచంద్రుడివై నీ చల్లని దీవెనలే మాపై ఉండగా. దగ్గర ఒంటి మిట్ట ఎంత వచ్చినట్టయితే సంతోషం. రామే దీవెన కావాలా? దేవనారే రంగా మర్చిపోయారు మర్చిపోయారు మర్చిపోయారు. ఏ సౌండ్ ఇది ఇందాకంటే వచ్చింది, మళ్ళీ ఒకసారి ఇస్తా. రంగా మార్కులు పోతున్నాయి. పాడు రంగా రంగా పాడు రంగా ఎత్త రంగా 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 రంగా. దరికొండ కోవెలలో శ్రీ ముగ్గుడ లక్ష్మీనారసింహుడవై నీ చల్లని దీవెనలే మాపై ఉండగా. ఈరోజు రాయలసీమ కడప పట్టణంలో బిఎంఆర్ ఫంక్షన్ హాల్లో వెంకటరమణారెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి మహాపడిపూజ కార్యక్రమం దేదీప్యమానంగా జరిగింది. స్వామి శరణం. శబరిమల అయ్యప్ప స్వామిని ఇక్కడికి రప్పించే విధంగా భక్తుల పారవశ్యాల మధ్య మంచి పడిపూజ, అంబలం పూజ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రెడ్డప్ప గురుస్వామి వారి యొక్క సువర్ణస్తాలతోటి, వజ్ర శ్రీనివాసరావు స్వామి వారి సహాయ సహకారాలతోటి మన కడప అఖిల భారత అయ్యప్ప దీక్షా సమితి అధ్యక్షులు అయినటువంటి శంకరయ్య గురుస్వామి వారి యొక్క ఆధ్వర్యంలో దేదీప్యమానంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ నుంచి నన్ను, అంటే గజ్జల శ్రీనుగా రెండు రాష్ట్రాల్లో భజన కార్యక్రమాలు చేస్తున్నట్టు నన్ను ఆహ్వానించి చాలా హక్కున చేర్చుకొని దేదీప్యమానంగా సన్మానాలు, సత్కారాలు ఇచ్చి అయ్యప్ప స్వామి కరుణాకటాక్షలు పొందే విధంగా దేదీప్యమానంగా పూజ నిర్వహించినటువంటి నిర్వాహకులకి, అదేవిధంగా కడప అయ్యప్ప స్వామి భక్తులకి, గ్రామ ప్రజలకి, భక్తులకి, దాతలకి, మాతలకి అందరూ కూడా స్వామివారి కరుణాకటాక్షాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హిందూ అంతరించిపోతున్న హైందవ ధర్మాన్ని మనం పెంపొందించే విధంగా ఇలాంటి పడి పూజలు భక్తితోటి మన హిందూ ధర్మాన్ని కాపాడుకునే విధంగా మనందరం ప్రయత్నం చేయాలి. జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.